హాయ్, నమస్తే ప్రజలారా, జై భీమ్. నేను మీ JOURNALIST KALYAN. సోషల్ మీడియాలో పిచ్చి మాలోకాలు, విధులకు ఆటంకం కలిగిస్తే చర్యలే, బీసీ సజ్జనర్ హెచ్చరిక. సామాజిక మాధ్యమాల్లో రాత్రికి రాత్రే ఫేమస్ అవ్వడం కోసం చెత్త కంటెంట్తో చాలా మంది రీల్స్ చేస్తున్నారు. ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్లో ఫాలోవర్లు, సబ్స్క్రైబర్లను పెంచుకోవడం, ఇతరులను ఇబ్బంది గురి చేస్తూ కొంతమంది రీల్స్ వీడియోలు చేస్తున్నారు. ఇప్పటికే పబ్లిక్ న్యూసెన్స్ ప్రాంక్స్ చేసి రీల్స్ చేసిన వారిని వివిధ రాష్ట్రాల్లో పోలీసులు దృష్టికి రావడంతో అరెస్టులు సైతం చేస్తున్నారు. అయినా కూడా ఇలాంటి వీడియోలు తీయడం మానటం లేదు. ఈ నేపథ్యంలో ఓ ఆర్టీసీ బస్సు కండక్టర్తో ఓ యువకుడు ప్రవర్తించిన తీరు వీడియో నెట్టింట వైరల్ అవుతుంది. సిటీ బస్సు ఆర్టీసీ కండక్టర్తో యువకుడు ఓ ప్రాంక్ వీడియో చేస్తాడు. ఈ వీడియో ఆర్టీసీ ఎండి సజ్జనర్ ఎక్స్ వేదికగా పోస్ట్ చేశారు. పిచ్చి పిచ్చి చేష్టలు యూట్యూబ్లా, ఇన్స్టాగ్రామ్లా. ఇదేం వెర్రి కామెడీ, సోషల్ మీడియాలో ఫేమస్ కావడానికి ఎన్ని పిచ్చి వేషాలైనా వేస్తారా అని సజ్జనర్ హెచ్చరించారు. ప్రస్తుతం మీ పాపులారిటీ కోసం నిబద్ధత, అంకితభావంతో విధులు నిర్వహిస్తున్న ఆర్టీసీ ఉద్యోగులను ఇబ్బంది గురి చేస్తారా అని నిలదీశారు. కామెడీ పేరుతో ఆర్టీసీ సిబ్బందికి విధులను ఆటంకం కలిగిస్తే టీజీ ఆర్టీసీ యాజమాన్యం ఏమాత్రం ఉపేక్షించమని హెచ్చరించారు. ఇలాంటి సోషల్ మీడియా పిచ్చి మాలోకాలపై పోలీస్ శాఖ సహకారంతో చట్టపరమైన చర్యలు తీసుకుంటుందని తెలిపారు. ఇందుకు సంబంధించి వీడియోపై నెటిజన్లు తీవ్ర విమర్శలు చేస్తున్నారు. ఈ వీడియో చేసిన యువకుడిని అరెస్ట్ చేయాలని, ఒకడికి కరెక్ట్ శిక్ష పడితే వాడిని చూసి ఇంకా ఎవరు ఇలాంటి న్యూసెన్స్ క్రియేట్ చేసే రీల్స్ చేయరని ఓ నెటిజన్ కామెంట్ ఆసక్తిగా మారింది.